జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముఖ్యంగా ఈ తెలుగు విద్యార్థుల యొక్క భవిష్యత్తు చాలా ముఖ్యం. వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి మొన్న ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఎంసెట్లో కానివ్వండి, భవిష్యత్తులో జరగబోయే ఇతర పరీక్షల్లో కానివ్వండి, ఎక్కడా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రిస్టేజెస్కి పోకుండా, పంతాలకు పోకుండా, అవసరమైతే ఒక స్టెప్ దిగైనా సరే తెలంగాణ ప్రభుత్వం మాట్లాడి, దాదాపు నేనే 10 సార్లు తెలంగాణ మినిస్టర్ తోటి ఇనిషియేట్ తీసుకుని మాట్లాడాను. లేదు గవర్నర్ గారు సజెస్ట్ చేసినట్టుగా ఆల్టర్నేటివ్ ఇయర్స్, ఒక ఇయర్ మీరు ఒక ఇయర్ మేము అట్లా పెట్టుకుందామని చెప్పాం. ఎన్ని రకాల ఆప్షన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు దేనికి కూడా అంగీకరించట్లేదు. డెమోక్రసీ బ్యూటీ ఏంటంటే ఏ ప్రాబ్లంకైనా చర్చల ద్వారా మనం వాటికి పరిష్కారం తీసుకోవచ్చు. కానీ తెలంగాణ ప్రభుత్వం అటువంటి దానికి సిద్ధంగా లేదు. ఇప్పటికి కూడా వాళ్ళు ఎలా ఉందంటే, ప్రభుత్వం ఒక పాపులర్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా ఇంకా వాళ్ళు ఒక ఉద్యమ నాయకులు ఎలా అయితే నడుపుతున్నారో అలాగే ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. ఈరోజు కూడా వాళ్ళు ఒక వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవటం, ప్రజల యొక్క దృష్టిని డైవర్ట్ చేసే విధంగా చేస్తూ ఉన్నారు. మేము మొన్న ఈ విషయం మీద మన గవర్నర్ గారితో మాట్లాడాం. గవర్నర్ గారు 2 రాష్ట్రాల మంత్రులతో మాట్లాడారు, ముఖ్యమంత్రులతో మాట్లాడారు, సీఎస్లతో మాట్లాడారు. అన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పుడు కూడా వాళ్ళు మొండి వైఖరి అవలంబిస్తూ తెలంగాణ మేము సొంతంగా వెళ్తామని చెప్పినట్టుగానే మరి ఈరోజు తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఏదైతే ఒక ఇంకా దానికి ఒక రికగ్నిషన్ కూడా ఆథరైజేషన్ లేదు ఇప్పటి వరకు, అటువంటి కౌన్సిల్ తరఫున వాళ్ళ చైర్మన్ ఈరోజు డేట్లు అన్నీ రిలీజ్ చేశారు. దీని మీద రేపు గౌరవ ముఖ్యమంత్రి గారితో మార్నింగ్ సమావేశం ఉంది. ముఖ్యమంత్రి గారితో కలిసిన తర్వాత దీని మీద ఫర్దర్ ఎలాగా చేయాలి ఏంటి అనేది మాట్లాడిన తర్వాత will take a decision.